నా ప్రియ తమ్ముడు, నా ప్రియ చెల్లి, వాక్యాన్ని వింటున్నావు కదూ? నీ యొక్క జీవితంలో కూడా అనేక పర్యాయాలు దేవుని యొక్క శిక్షను అనుభవిస్తున్నావు. దేవుని యొక్క శిక్ష అనేక రీతులుగా నీ వ్యక్తిగత, నీ కుటుంబ జీవితంలో రావడానికి అవకాశం ఉంది. ఎందుచేత ఈ రీతిగా నా కుటుంబంలో జరుగుతుంది, నాకు జరుగుతుంది, నా భార్యకు జరుగుతుంది, నా భర్తకు జరుగుతుంది, నా బిడ్డలకు జరుగుతుంది, కారణం ఏమిటి అని ఆలోచించడానికి బదులుగా దేవుని మీద తిరుగుబాటు చేయవద్దని మనం చేస్తున్నాను. ఆ కాలపు ప్రజలు దేవునిని మహిమపరచడానికి బదులుగా వారి మీద ఉన్న శిక్షను తెలుసుకొని మారు మనసు పొందడానికి బదులుగా దేవుని నామాన్ని దూషించినట్లుగా దేవుని యొక్క వాక్యంలో చూస్తాం. నీ వ్యక్తిగత పాప జీవితాన్ని బట్టి నీవు ఈ సమయంలో నువ్వు శ్రమను అనుభవిస్తున్నావు. ఎందుకు ఈ శ్రమను అనుభవిస్తున్నాను అని ఆలోచించడానికి బదులుగా దేవుని మీద తిరుగుబాటు చేస్తూ ఉన్నావు. నా ప్రియ తమ్ముడు, ఎందుచేత పేదరికాన్ని అనుభవిస్తున్నావు? ఎందుచేత అనారోగ్యాన్ని అనుభవిస్తున్నావు? నీవు ఆలోచించాలి. నువ్వు త్రాగుతున్నావు కాబట్టి పేదరికం, నువ్వు త్రాగుతున్నావు కాబట్టి అనారోగ్యం, నువ్వు త్రాగి వచ్చి నీ భార్యను కొడుతున్నావు, తద్వారా నీ ఇంట్లో అశాంతి, నువ్వు త్రాగుతున్నావు, డబ్బు ఇష్టానుసారంగా పాడు చేస్తున్నావు, అందుచేత బిడ్డలు పైకి రాలేకపోతున్నారు. ఈ నీ పాపాన్ని నీవు గుర్తెరగాలి. అమ్మా, నీ కుటుంబ జీవితంలో నీవు ఏ రీతిగా సంసారం చేస్తున్నావు, నీ భర్తతో ఏ రీతిగా సంసారం చేస్తున్నావు, నీ బిడ్డలను ఏ రీతిగా పెంచుతున్నావు, ఆలోచించమని ప్రభు పేరిట నేను మనవి చేస్తాను. ఇంత తీవ్రమైన వేడిమి ఆ సూర్యుడు ప్రదర్శిస్తూ ఉండగా ఆ ప్రజలు మారు మనసు పొందిన వారు కారు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతూ ఉంటే మోకాళ్ళపైకి రా. మోకాళ్ళపైకి రాలేకపోతే చేతులు జోడించి తల వంచి, ప్రభువా నన్ను క్షమించుము నాయనా, నా పాప రోత జీవితము నా ఇంటిలో సమాధానం లేకుండా చేసింది, ప్రకృతి నా మీద తిరుగుబాటు చేసింది, దయతో నన్ను క్షమించు ప్రభువా అని ప్రభు యొక్క పాద సన్నిధికి రమ్మని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. నీ పాపము నువ్వు ఒప్పుకుంటే, నీ పాపము నువ్వు ఒప్పుకునే యెడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు. నీ ప్రతి పాపాన్ని ఆయన క్షమిస్తాడు. ఆయన క్షమించడం మాత్రమే కాకుండా ఆయన మన పాపములు ఎన్నడూ జ్ఞాపకం చేసుకోడు అని దేవుని యొక్క వాక్యం చెబుతుంది.
అన్యాయపు తీర్పు నొందిన వాడై అతడు కొనిపోబడెను, అతడు నా జనుల అతిక్రమలను బట్టి మొత్తబడెను గదా. సజీవులు భూమిలో నుండి అతడు కొట్టివేయబడెను, అయినను అతని తరము వారిలో ఈ సంగతి ఆలోచించిన వారెవరు? మనం ఆలోచించాలి.
ఇంత బాధింపబడ్డా ఆయనకి న్యాయం జరగలేదు. ఆయనకి ఎక్కడ కూడా న్యాయ తీర్పు జరగలేదు, అన్యాయపు తీర్పే జరిగింది. అందుకే అపోస్తుల కార్యం 8వ అధ్యాయం 32, 33 వచనాలలో మీరు చూస్తే గమనించవచ్చు. ఎందుకు ఇంత అన్యాయం జరిగింది? ఎందుకు అక్కడ ఉన్నవారు ఎవ్వరు గమనించలేదు? ఎందుకు అక్కడ ఉన్నవారు ఏ విధంగా ఆయనని బాధ పెట్టారు, ఆయనపై దౌర్జన్యం చేశారు? ఏం చేశారు మీరు చెప్పండి? ఈరోజు నరం లేని నాలిక కాబట్టి అలా పడితే అలా పడితే అలా మాట్లాడి నిందలేసి అన్నీ చేసేయచ్చు. యేసు ప్రభువులు నాకు ఒక్క తప్పు చూపెట్టండి. ఆయన దొంగతనం చేశాడా? లేకపోతే ఎవరినైనా దుర్భాషలాడా? ఎవరి గురించి ఆయన అబద్ధము చెప్పాడా? లేకపోతే అక్కడ ఉన్న వారిలో ఏదైనా వారిని మోసము చేశాడా? లేకపోతే తప్పు బోధలు చేశాడా? ఏమి చేశారు? Did he refine or oppressed somebody? There was no oppression. ఆయన ఎవరిని బాధ పెట్టలేదు, ఎవరి పట్ల దౌర్జన్యం చేయలేదు, ఎవరి పట్ల ఏమీ చేయలేదు. కానీ అయినా మీరు గ్రహించండి, ఆయనపై నింద వేయబడింది, అన్యాయంగా అన్యాయము చేయబడింది. అన్యాయాన్ని కూడా ఆయన భరించారు, మౌనంగా భరించారు, సిలువకి ఆయన వెళ్ళారు. ఈరోజు మన జీవితాలు అది గ్రహించాలి. He did not do anything wrong, but still he took the cross అనేది మనం గ్రహించాలి. నాతో పాటు యెషయా గ్రంథం 53వ అధ్యాయం 9వ వచనాన్ని గ్రహించండి. అతడు మరణమైనప్పుడు భక్తిహీనులతో అతనికి సమాధి నియమింపబడెను, ధనవంతుని యొద్ద అతడు ఉంచబడెను. నిశ్చయముగా అతడు అన్యాయమేమీ చేయలేదు, అతని నోట ఏ కపటము లేదు. 9వ వచనంలో మీరు గ్రహించండి, ఏ అన్యాయం చేయలేదు, ఏ తప్పు లేదు. కానీ అతని జీవితంలో మరణం మాత్రం ఎక్కడ జరిగింది? పాపుల మధ్య జరిగింది. కానీ సమాధి మాత్రం ధనవంతుల దగ్గర జరిగింది. ఇది ఆలోచించాలి. అది దేవుడు రాయేసింది, దేవుడు నిర్ణయించింది. అందుకే నేను పద్దాక అంటున్నమాట, ఈ అధ్యాయం the photograph of cross ఏ విధంగా అయితే యెషయా గ్రంథం ప్రవచించబడిందో, యెషయా గారు ఏ ధైర్యంతో ఒక హీరో వలె ఈ ప్రవచనాన్ని వారు రాశారో, హీరో వలె ప్రవచనాన్ని అక్కడ ఉన్న జనులకి వారు తెలియజేశారో, అక్కడ గ్రహిస్తే ఆయన నోటి నుంచి ఒక మాట కూడా తప్పు రాలేదు. కానీ ఆయన భక్తిహీనుల మధ్య సమాధికే నియమించబడ్డారు, ధనవంతుల దగ్గర సమాధి చేయబడ్డారు. The death was among the wicked, but the bury was among the rich people అనేది మనం గ్రహించాలి.